హాయ్ హలో అండి, welcome back to my channel. Boondi recipe అండి. చాలా ఈజీగా రాని వారు కూడా చేసుకునేలాగా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన వీడియోస్ కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కరకర కరకరలాడే మిక్చర ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. రెండు కప్పులు అయితే శనగపిండి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా టూ కప్స్ అయితే శనగపిండి అయితే మనం తీసుకుందామండి. అలాగే బియ్యం పిండి కూడా తీసుకుందాము. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చండి. సో బియ్యం పిండి కూడా వేస్తే చాలా క్రిస్పీగా, టేస్టీగా, ఎమ్మీగా ఉంటాయి. సో నేనైతే హాఫ్ కప్ అండి, టూ కప్స్ శనగపిండి, అలాగే హాఫ్ కప్ బియ్యం పిండి వేసానండి. అలాగే కలర్ కోసం హాఫ్ స్పూన్ పసుపు, బేకింగ్ సోడా. బేకింగ్ సోడా వేస్తే బూందీ కొంచెం పొంగుతూ గుల్ల గుల్లగా క్రిస్పీగా వస్తుందండి. సో అలాగే సాల్ట్ అండి, సాల్ట్ ఇంతని ఏమీ లేదు. సో తర్వాత ఏంటంటే మనం బూందీ అయిపోయాక సో వేసుకుంటాం కదా, సో నేనైతే స్పూన్ వేసుకున్నాను. ఒకసారి అంతా మనం మంచిగా కలిపేద్దామండి. సో ఇంకా తగినన్ని వాటర్ అయితే పోయాలండి. వాటర్ ఇంతని ఏం లేదు. సో పిండికి ఎంత అయితే సరిపడుతుందో అంత చూసుకొని మనం కలుపుకుంటే సరిపోతుందండి. సో అంతా ఒకసారి కలిపేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీయేనండి. చూసారు కదా. సో ఇలా అండి. ఫైనల్గా అయితే ఈ శనగపిండి ఏంటంటే ఉండలు ఉండలుగా ఉండి ఉండ ఉండలుగా ఉన్నదనుకో, సో మనం బూందీ చేసేటప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా అయితే రాదు. సో అందుకని లేట్ అయినా సరే మనం ఈ మిశ్రమాన్ని సో దోశ పిండిలాగా జారుడుగా అయితే చూసారు కదా, ఎక్కడ ఏ ఉండలు లేకుండా సో స్మూత్గా అయితే అయ్యింది. సో ఇలానే కలుపుకోవాలి. అలాగే గట్టిగా ఉంటే అసలు బూందీ పర్ఫెక్ట్గా రాదు. లూజ్ ఎక్కువగా అయినా సరే మనకి బూందీ అనేది ఆయిల్ పట్టేస్తుంది. ఇది బూందీ గరిటె అని సో నేను దీంతో అయితే చేస్తున్నాను. ఇది లేని వాళ్ళు మన ఇంట్లో ఇలా చిల్లులు బొచ్చ కానీ సో ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్నది ఏదైనా ఓకేనండి, వాటితో అయితే మనం చేసుకోవచ్చు. డ్రై ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టానండి. ఆయిల్ కాగాలండి. సో ఆయిల్ కాకపోతే బూందీ మంచిగా రాదు. ఆయిల్ కాగిందా లేదని మనం ఒక్క డ్రాప్ వేస్తే చాలు, ఒక చుక్క వేసామంటే బూందీ పైకి తేలుతూ వస్తుంది. అప్పుడైతే ఆయిల్ కాగినట్టే. ఇప్పుడు బూందీ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇలా పిండి వచ్చేసి మధ్యలో వేసుకుని మనం గరిటెతో ఇలా రౌండ్గా రౌండ్గా తిప్పుతూ ఉంటే సో ఎంతైతే సరిపడుతుందో కళాయికి సో అంత మనం అయితే ఈ గంటితో అలా అలా రుద్దుతూ ఉండాలి. అంతేనండి. చూసారు కదా, బూందీ చాలా బాగా ఉడకాలండి. సో ఉడికాకే తీయాలి. గోల్డెన్ కలర్లో వచ్చాయితే సరిపోతుంది.
రాని వారు కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, బూందీ టూ సైడ్స్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఆయిల్ కూడా అసలు కనుక ఈ బుజ్జంతా అణిగిపోయి ఆయిల్ కూడా సపరేట్గా అయిపోతుంది. ఇంతేనండి, మిగతా పిండి అంతా సేమ్ ఇలాగే. ఇంకా మనం ఎంతైతే క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకొని సో బూందీ మొత్తం ఫైనల్గా అయితే చూసారు కదా ఇలా అయింది. అలా చేత్తో పట్టుకుని అలా నిలిపితే అసలుగా పొడుం పొడుం పిండిలాగా అయిపోతుంది. సో పర్ఫెక్ట్గా అయితే బూందీ చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేశానండి. సో ఎవరికైనా నా అలాగే రాని వారికి ఎవరికైనా యూజ్ అవుతుంది అయితే వీడియో చేశాను. అలాగే పల్లీలండి, మనం ముందుగానే కా ఇంకా నూనె ఉంది కదా, సో మళ్ళీ సపరేట్గా ఎందుకని పెట్టుకోవటం, అదే ఆయిల్లో పల్లీలు కూడా వేసేసి వేయించుకుంటే సరిపోతుంది. అలాగే పుట్నాల పప్పు కావాలి అనుకుంటే సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పుట్నాల పప్పు ఏం వేసుకోవట్లేదు. పల్లీలు బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. ఎక్కువగా వేడి చేస్తే మాడిపోతాయండి, సో చూసుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు కరివేపాకు కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, పల్లీలు ఏగాయంటే చిటపటమంటాయి. తర్వాత మనం కరివేపాకు వేసుకొని ఫైనల్గా అంతా తీసేసుకొని ముందుగా మనం చే తయారు చేసి పెట్టుకున్నాం కదా, సో బూందీ దాంట్లో అయితే వేసేసుకోవాలండి. బూందీలో మనం ఫస్ట్లో వచ్చేసి టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, సో ఇంకొంచెం వేసుకుందామండి. సో మేమేంటంటే ఇంకా తొందరగానే అయిపోతుంది కదా, సో సాల్ట్ అయితే కొంచెం వేసేసుకున్నాము. మీకు నిల్వ ఉండే వాళ్ళైతే ఇంకొంచెం సాల్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే తగినంత కారం కూడా యాడ్ చేయాలి. సో పిల్లలు తింటారు కదా అని చెప్పేసి నేనైతే కొంచెం వేసేసుకున్నానండి వెల్లుల్లి కారం. కారం కొంచెం కా కావాలి స్పైసీగా ఉండాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకో.